Hello everyone, welcome back to my channel South Africalo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ వచ్చేసరికి ఈ వ్లాగ్లో నేనైతే అరిటాకుల్లో చికెన్ బ్రై ఎలా చేయాలో నేను మీకైతే చూపించేస్తాను, పదండి. అయితే ఇక్కడ వచ్చేసరికి చికెన్ బ్రిస్ట్ పీస్లు ఇలా 3 తీసుకున్నాను అనమాట. ఈ బ్రిస్ట్ పీసుల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. పసుపు వేసి బాగా 2-3 సార్లు అయితే చక్కగా కడిగేసుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలాగా మీడియం సైజులో మీరు ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగా మనం చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి కాబట్టి దాంట్లోకైతే నేను మసాలా రెడీ చేసుకుంటున్నానండి. మనం క్వాంటిటీ బట్టి మీరు మసాలాలు పెంచుకోవచ్చు, మీ టేస్ట్ తగ్గట్టు మీరు మసాలాలు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. సో ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూను, కారం ఒక స్పూను, అలాగే ఉప్పు తగినంత. అలాగే మన ఇంట్లో ఆడించుకున్న గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను నాకు సరిపడే అంత అయితే మసాలా తీసుకున్నాను అనమాట. దీంట్లో నేను హాఫ్ లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇట్లా బ్రై చేసుకున్నప్పుడు కానీ ఫ్రై ఐటమ్ కానీ ఇలా మ్యారినేషన్ చేసినప్పుడు ఇలా లెమన్ కానీ పిండుకొని వేసుకుంటే ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇలా మ్యారినేట్ చేసుకున్నప్పుడు కూడా కారం ఉప్పు కూడా బాగా పడుతుంది, నిమ్మకాయ కూడా వేసుకుంటే. దీంట్లో కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు నేనైతే ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆలివ్ ఆయిల్ వేసుకోవడం వల్ల మసాలా కొంచెం అంతా మనం కలిపేసరికి చక్కగా మనకి పేస్ట్ లాగా తయారవుతుందన్నమాట. ఈ పేస్ట్నే మనము చికెన్ మ్యారినేషన్కి యూస్ చేసుకుంటాము. చక్కగా మసాలా అంతా కలుపుకొని మనము దీంట్లో కరివేపాకు రెబ్బలు వేసుకోవాలండి. కరివేపాకు రెబ్బలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైతే ఆ బొగ్గుల మీద కాల్చుకుంటామో ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి ఉంటాయన్నమాట. సో ఇక్కడ పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేను ఒక 3 వరకు తీసుకున్నాను. అలాగే చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఒక సగం ముక్క నేనైతే తీసుకున్నాను. అలాగే దీంట్లో జీడిపప్పులు ఉంటే చక్కగా మీరు జీడిపప్పులు కూడా వేసుకోండి. నా దగ్గర లేక నేను వేయలేదు. సో మీరు జీడిపప్పులు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా మసాలా ఈ ఇంగ్రీడియంట్స్తో కలిపిన తర్వాత మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ అంతటా ఇందులో వేసి మీరు చక్కగా ఆ మసాలా అంతా పట్టేలాగా మ్యారినేట్ అయితే చేసేసుకోండి. బాగా కలిపితేనే బాగుంటుందన్నమాట. చక్కగా ముక్క అంతటా పట్టాలి. సో చక్కగా మీరు ఇలాగా హ్యాండ్తో మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మసాలా అంతా కలిసిన తర్వాత కొంచెం టమాటో కెచప్ ఉంటుంది కదా మన దగ్గర, అది కొద్దిగా వేసుకోండి. కొంచెం ఆ స్వీట్నెస్ మాట, బాగా ఎక్కువగా వేసుకోక్కర్లేదు, కొద్దిగా వేసుకోండి. మనం తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా తీతీగా కొద్దిగా అలా తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట ఈ చికెను. సో మ్యారినేట్ చేసిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఒక గంట 2 గంటలు ఉంచేస్తే చాలా బాగుంటుంది. నేను 3 అవర్స్ వరకు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మన గార్డెన్లో అరటి చెట్లు ఉన్నాయి కదా, సో అరటాకు కోయడానికైతే వెళ్ళానమాట. చక్కగా ఒక అరిటాకు అయితే కోసుకున్నాము. సో మెయిన్గా మన రెసిపీ వచ్చేసరికి అరిటాకుల్లో చికెన్ బ్రై కదా, సో అరిటాకు అయితే మస్ట్. దానివల్లే ఈ టేస్ట్ ఈ ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. సో మ్యారినేట్ చేసిన చికెన్ తీసుకొచ్చి ఇలా అరిటాకుల్లో నేనైతే అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది పెద్ద అరిటాకుల్లో నేను ఉన్న మిగతా చికెన్ అంతా పెట్టాను. చిన్న అరిటాకుల్లో చిన్నోడికి కారం లేకుండా తీసి పెట్టాను. అవి చిన్న చిన్నగా నేను చుట్టాను అనమాట. నా సజెషన్ అడ్వైజ్ ఏంటంటే ఇలాగ పెద్ద దానికన్నా కొంచెం మీరు డివైడ్ చేసుకొని చిన్న చిన్న అరిటాకుల్లో చుట్టుకుంటే బ్రాయ్ చేసినప్పుడు మీకు చక్కగా తిప్పడానికి ఈజీగా ఉంటుంది. అదైతే నేను ఒక టిప్ అనే చెప్పాలి. సో నాకు ఇలా పెద్దగా పెట్టాను కదా, కొంచెం జాగ్రత్తగా నేనైతే టర్న్ చేయాల్సి వచ్చింది. సో అందుకే మీరు కొంచెం చిన్న సైజుగా మీరు పొట్లాల్లా కట్టుకుంటాం కదా, అలా పొట్లాల్లాగా మీరు చక్కగా చికెన్ లోపల పెట్టేసి మీరు ఇలాగ ఏదో ఒక మీ దగ్గర దారాలు ఉంటాయి కదా మన దగ్గర, సో మంచిగా చికెన్ అది బయట రాకుండా అటువైపు ఇటువైపు ఆపోజిట్ సైడు చక్కగా మీరు దారంతో కట్టేసుకోండి చక్కగా. ఇలా చిన్న చిన్న ప్యాక్లు అయితే బాగుంటుంది. చక్కగా మీరు ఈ ప్యాకింగ్లో ఒక 8 ముక్కలు 10 ముక్కలు అలాగా వేసేసి ఎవరికి వాళ్ళకి ఒక్కొక్క బ్రై అయిన తర్వాత ఒక్కొక్క ప్యాకింగ్ ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. ప్లేట్లు ఇలా పెట్టేసామనుకోండి ఎంజాయ్ చేస్తారు. సో ఇలా చిన్న ప్యాకింగ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా పెద్ద ప్యాకింగ్ కన్నా మీకు చిన్న ప్యాకింగ్ ఈజీగా మీకు టర్న్ చేయడానికి బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకున్నాను. బుడ్డోడికి నేను స్పైస్ లేకుండా నేనైతే ఒక చిన్న ప్యాక్ కట్టాను వాడికి సపరేట్గా. చేసిన తర్వాత ఇలా బ్రై చేసుకున్నప్పుడు నేను ఈ అరిటాకులు తీసుకొచ్చి ఆ బ్రై స్టాండ్లో పెట్టానండి. ఇదే రెసిపీ సేమ్ మీరు చక్కగా మీరు బొగ్గుల మీద కాల్చుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఆ స్మోకి ఆ బొగ్గుల స్మోక్ అనేది వస్తుంది కదా, దానికి బాగా పట్టి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఈసారి బ్రాయి ఈ స్టాండ్ మీద అయితే ట్రై చేశాను ఇలాగా. సో టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో చక్కగా ఇలాగ వేసుకొని ఒక 5 నిమిషాలకి ఇది మనము బ్రాయి స్టాండ్ ఇది క్లోజ్ కూడా చేసుకోవచ్చు. సో కాసేపు ఇలా క్లోజ్ చేసుకొని తీస్తే కొంచెం మగ్గినట్టు అవుతుంది అన్నమాట. ఒక 20 మినిట్స్ అయిపోతుంది. ఇక్కడ మాకు చికెన్ చాలా మెత్తగానే ఉంటుందన్నమాట, ఎక్కువ టైం పట్టలేదు మాకు. మన ఇండియాలో అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక 15 మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే చికెన్ బాగా ఉడుకుతుంది అన్నమాట. మీరు కొంచెం తెరిచి చూడొచ్చు ఉడికిందా లేదా అని తెలుస్తుంది తీసే ముందు. సో మీరు ఇలాగా ఉడికింది అని అనుకున్నప్పుడు చక్కగా తీసేసి ఈ దారాలన్నీ మీరు తీసేసి ప్లేట్లో మీరు సర్వ్ చేసుకోవడమేనండి. మీకు డెఫినెట్గా టేస్ట్ అనేది డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. ఎందుకంటే అరిటాకు ఫ్లేవర్ అనేది ఆ చికెన్కి బాగా పట్టి చాలా బాగుంటుందన్నమాట. ఆ అరిటాకు ఫ్లేవర్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా మీరు బొగ్గుల మీద ఇంకా కాల్చుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది బుడ్డోడిది మాట. ఇది చికెన్ చూసారు కదా, వీడికి స్పైస్ ఏం వేయలేదు, అందుకే ఇలాగ వైట్ కలర్లో వచ్చింది. వాడు చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. ఒకసారి పెట్టి చూద్దామని చెప్పి నేను అయిన వెంటనే పెట్టాను. చూడండి ఇంకా కావాలని అడుగుతాడు. వాడికి కూడా ఆ ఫ్లేవర్ అనేది బాగా నచ్చింది. స్పైస్ కూడా వేయలేదు కదా, చూడండి వాడు బాగా తిన్నాడు. అలాగే మేము కూడా బాగా ఎంజాయ్ చేసామండి.
ఇలా చిన్న చిన్న ప్యాక్స్ లాగా చేసేసి ఎవరికాలు ప్యాకింగ్ ఇలాగ ఇచ్చేస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారన్నమాట. అంటే ఆ ఫ్లేవర్ ఇంకా ఎక్కువగా పడుతుంది. ఈ పెద్దదైతే కొంచెం టర్న్ చేయడానికి కొంచెం కష్టం అవుతుందన్నమాట. ఎందుకంటే అరటాకు జాగ్రత్తగా టర్న్ చేయాలన్నమాట. మనం ఎక్కువగా కూడా టర్న్ చేయకూడదండి. అరటాకు తెలుసు కదా, తొందరగా చినిగిపోతూ ఉంటుంది. ఓ 2 సార్లు తిప్పి ఉంచితే చాలు, అటు ఇటు చక్కగా ఇలాగా రోస్ట్ కూడా అయిపోతుంది. ఆ పచ్చిమిర్చి కూడా చక్కగా మీరు మధ్యలో తింటూ ఉంటే, ఉల్లిపాయలు కూడా వేసాం కదా, ఆ క్రంచీగా, అలాగే ఆ చికెన్ పెట్టుకుంటూ పచ్చిమిరపకాయ కొద్దిగా ఇలాగా మనం నోట్లో పెట్టుకుంటే ఆ టేస్టే వేరండి. చాలా చాలా బాగుంటుంది. నా స్మెల్లే మీకు చాలా టెంప్టింగ్గా ఉంటుంది అన్నమాట. డిఫరెంట్ ఫ్లేవర్ అన్నమాట చికెను. సో ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి అరటాకులు మ్యాక్స్ దొరికేస్తాయి కదా, సో చక్కగా ఇలాగా మీరు ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. లేదా ఎప్పుడైనా బ్రై చేసుకున్నప్పుడు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. మా కజిన్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా పెట్టాను, చాలా బాగుంది అన్నారు. సో మీకు కూడా చూపిద్దామని ఈ మినీ వ్లాగ్ చేస్తున్నాను. తప్పకుండా మీరు ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you in next vlog. Thank you, bye.